నెల్లూరు నుడా కార్యాలయంలో చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో నుడా చైర్మన్ గా తాను, మంత్రిగా నారాయణ సహకారంతో నెక్లెస్ రోడ్డు, హరిజనవాడలో పార్కులు నిర్మించామని, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటిని మరుగున పడేసిందని, నెల్లూరు ప్రజలు, వ్యాపారస్తులు I love Nellore అనే బోర్డులు ఏర్పాటు చేసుకోవాలని, అలాగే ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఈ బోర్డు పెట్టడం ద్వారా ప్రజల్లో మార్పు వచ్చి క్లీన్ అండ్ గ్రీన్ లో నెల్లూరు మొదటి స్థానంలో నిలుస్తుందన్నారు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం జన్మభూమిని ప్రేమించాలి అనే నినాదం. నెల్లూరు జిల్లాలో మొదటగా ఎవరికి పెద్ద పెద్ద మంత్రులు పనిచేసినా, పెద్ద పెద్ద కుటుంబాలు పనిచేసినా ఎవరికి రాని అవకాశం నెల్లూరు చెరువు దగ్గర మన నెల్లూరు అమ్మకి, ఇరగాళమ్మ గారికి ఒక గ్రామ దేవత, ఆమె తెప్పోత్సవానికి ఒక ఘాటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అనేది ఆ చెరువు మీద ఒక నెక్లెస్ రోడ్డు. ఆనాడు నేను ఫస్ట్ నుడా చైర్మన్ అయినప్పుడు నారాయణ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో నెంబర్ 1గా ఆ నెక్లెస్ రోడ్డుని కానివ్వండి, అనేక పార్కులు ఒక హరిజనవాడలో ఇప్పటి వరకు చరిత్రలో పార్కులు కట్టలేదు. అటువంటిది కూడా ఒక హరిజనవాడలో, అలాంటిది ఒక పల్లె ప్రాంతాల్లో కూడా ఇంతవరకు ఎవరు కట్టినటువంటి పార్కులు ఆనాడు నేను ఫస్ట్ నుడా చైర్మన్ అయినప్పుడు కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ రోజు నాలో ఉన్నటువంటి ఒక కొత్త ఆలోచన, ప్రాంతీయ మన అభిమానం. ఫస్ట్ మనందరం మన దేశాన్ని ప్రేమించాలి, భారతదేశాన్ని. సెకండ్ మన రాష్ట్రాన్ని ప్రేమించాలి. థర్డ్ మన ప్రాంతం నెల్లూరు, నెల్లూరు జిల్లా ఏ ప్రాంతంలో ఏ ప్రజలున్నారో అందుకని ఆనాడు నెక్లెస్ రోడ్డు దగ్గర I love Nellore అనే బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. వేల మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చి ఫోటోలు తీసుకోవడం జరిగింది 10-15 రోజులు. I love Nellore first నెల్లూరుకి తెచ్చినటువంటి ఒక నినాదం. కానీ ఆనాడు ఎలక్షన్ రావడం, మేము వెళ్ళిపోవడం, ఆ లవ్ పోవడం, బోర్డు పోవడం రెండు జరిగిపోయింది. ఈరోజు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేడు. కొంతమంది ఈ మధ్య నన్ను చూసి కాపీ అక్కడక్కడ పెట్టారు. నేను నుడా చైర్మన్ అయినప్పుడు ఫస్ట్ నేను ప్రెస్లో మాట్లాడినప్పుడు అదే చెప్పాను, ఫస్ట్ మీ సిద్ధాంతం మీరు దేని మీద పోతున్నారు అంటే ఫస్ట్ మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి. అలాగే ఒక క్లీన్ అండ్ గ్రీన్ అంటే నారాయణ గారు ఏది కష్టపడుతున్నారో అలాంటి దాంట్లో ఆయన తోటి ప్రయాణించాలని, అలాగే రామనారాయణ గారి మద్దతుతో జిల్లాలో ఉండే అందరూ ఎమ్మెల్యేల మద్దతుతో ఈ నుడాని నెంబర్ 1 స్థానంలో నిలపాలనేది మా కోరిక. ఈరోజు నెల్లూరు మనకున్న పెన్నా నది ప్రాంతం, అదే రకంగా నెల్లూరు చెరువు మనకు ప్రసిద్ధి చెందింది. అదే రకంగా మైపాడికి బీచ్, ఉదయగిరి దుర్గం, అదే రకంగా పురాతన రంగనాథ స్వామి దేవస్థానం, పెంచలకోన, జొన్నవాడ, బారాషహీద్ దర్గా, కోడూరు వెలంగని మాత చర్చ్, ఇలాంటివి అనేకమైనటువంటి అన్ని రకాలు చెందినటువంటి కుల మతాలకు అతీతంగా ఉండేటటువంటి అందరికీ ఒకటే దేవుడైనా ఏ మతానికి ఆ కులానికి సంబంధించినటువంటి దేవుళ్ళు అందరూ కూడా ఒక ప్రసిద్ధి చెందినటువంటి మన నెల్లూరు జిల్లాలో ఉన్నారు. అలాగే మన అందరం కూడా దీంట్లో ఒక భాగస్వాములు అయితే పెద్ద పని కాదు. డాక్టర్లు ఒక బోర్డు I love Nellore పెట్టడం పెద్ద పని కాదు. లాయర్ల ఆఫీసు ముందు పెట్టడం పెద్ద పని కాదు. విద్యా సంస్థల ముందు, ప్రైవేటు విద్యా సంస్థల ముందు పెట్టడం పెద్ద పని కాదు. అదే గవర్నమెంట్ స్కూళ్ళ ముందు కానివ్వండి, అదే రకంగా స్తంభాల మీద కానివ్వండి, నుడా మేమే బోర్డు చేసి మేమే పెడతాం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో పెద్ద డబ్బులు ఉండవు కాబట్టి నుడా ఆ ఖర్చు భరిస్తుంది. దాని తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు ఎంఎల్జీ లేఅవుట్లు 2 రోజుల కావలికి వెళ్తున్నాం. అక్కడ కొంత ఆగిపోయింది. ఎవరు కూడా గతంలో అక్కడ వేసారే కానీ లేఅవుట్ అది ఏ పరిస్థితిలో ఉంది, అది ఎట్టుంది అని చూసేటువంటి వీసీ లేడు, చైర్మన్ లేడు. నేను రాగానే మ్యాప్ చూశాను, మధ్యలో 20 ఎకరాలు ఆగిపోయింది. దాన్ని ఎందుకు ఆక్టివ్ మీరు చేయలేదు అడిగాను. అడిగేవాడు లేడు, దాన్ని చూసేవాడు లేడు. 27 కోట్ల బిల్లు వాళ్ళు వేసుకున్నారు. 26 కోట్లు బిల్లు చెల్లించేశారు కాంట్రాక్టర్కి. చరిత్రలో ఉన్నది. 10 కోట్లు బాకీ పెడితే మన చుట్టూరు కాంట్రాక్టర్ తిరుగుతాడు. మరి 1 కోటి 10 కోట్ల ఆదాయంలో ఉన్నాడు ఆయన. ఆయన చుట్టూరు మేము తిరగాల్సి వస్తుంది. ఎక్కడిది? 4-5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో నుడా అంటే లెక్కలేని సంస్థగా చేశారు. అలాగే అవన్నీ చేసుకుంటూ కలెక్టర్ గారు నారాయణ గారు ఒక ప్రత్యేక లేఅవుట్లు వేసేదానికి గవర్నమెంట్ స్థలాన్ని ఈరోజు చూస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఒక 100 ఎకరాల దాకా గుర్తించాం. ఎక్కువ లేఅవుట్లు వేయాలి దాని నుడా ద్వారా, అంటే తగ్గింపు ధరల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దాని తగ్గింపు ధరలో వస్తాయి. బయట కన్నా కూడా అనేక సదుపాయాలతో, అక్రమ లేఅవుట్లా కాకుండా మంచి సదుపాయాలతో ఒక పెద్ద ఇవన్నీ ట్రై చేస్తున్నాం. మొన్న వచ్చి కోవూరు ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాం. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది, 120 ఎకరాలు, అది కేసుల్లో ఉంది. అది కూడా మాట్లాడేదానికి ఒక ఎంప్లాయీని మేము ఇక్కడ పెట్టుకున్నాం. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను. కలెక్టర్ కూడా దాని మీద ఇంట్రెస్ట్గా ఉన్నాడు. అదే అక్కడికే మనం చేయగలిగితే కొంత ఆత్మకూరు బస్ స్టాండ్ కూడా ఆ 120 ఎకరాల్లో ఒక 10 ఎకరాలు కేటాయించగలిగితే ఎవరైతే కోర్టులో వేస్తున్నారో వారందరూ రిక్వెస్ట్ చేసి కలెక్టర్ ద్వారా వాళ్ళకి ఎలా రైటింగ్లోనూ మీ డబ్బులు మీకు ఎవరికి రావాలో అంత వెనక్కి ఇస్తామని చెప్పించి దాన్ని తీసుకునే ప్రయత్నంలో ఉన్నాం. అదే రకంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా నేను ఇండస్ట్రియల్ మినిస్టర్తో మాట్లాడతానన్నా, అన్నీ చేస్తాను, అది బ్రహ్మాండంగా చేయండి, ఆ కోవరికే ఒక అందాన్ని తెచ్చేటటువంటి ఒక లేఅవుట్గా తయారు చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దానికి ఆత్మకూరు బస్ స్టాండ్ అక్కడికి మార్చామనుకోండి, ఈరోజు ఆ ప్రాంతంలో ట్రాఫిక్ అంతా తగ్గిపోతుంది. నెల్లూరు ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటారు. నెల్లూరు జిల్లా ప్రజానీకం సంతోషమే నుడా ముఖ్య ఉద్దేశం. ఎక్కడ రోడ్లు పరిశుభ్రంగా ఉండాలి, అవసరమైతే నేను శుభ్రపడతాను. I love Nellore అనే నినాదం చెవులు మారు మ్రోగాలి. నెల్లూరు అంటే మన తిక్కన్న సోమయాజి గారు గుర్తొస్తారు. మహానుభావుడు పాటూరు గ్రామంలో జన్మించాడు మన నెల్లూరు. ఆయన పుట్టడమే ఈ నెల్లూరు అదృష్టం. మహాభారతాన్ని ఒక తెలుగులో 90% అనువదించినటువంటి మహానుభావుడు తిక్కన్న. అదే రకంగా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు నెల్లూరులో పుట్టడం జరిగింది ఆనాడు. కనకమ్మ గారు తనకున్న యావదాస్తి ఈరోజు కస్తూర్దేవి స్కూల్ కానివ్వండి, ఆ కస్తూర్బా ఉన్న కళ్యాణ మండప స్థలం, వేల కోట్ల ఆస్తులు ఆనాడు ఆ మహాతల్లి దానం ఇవ్వటం జరిగింది. ఇటువంటి మహానుభావులు ఈరోజు మన నెల్లూరు జిల్లాలో పుట్టడం మన అదృష్టం. అందుకే వారిని ఒక పక్క జ్ఞాపకం ఉంచుకోవటం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు. I love Nellore అనే బోర్డు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. విద్యాలయాల్ని, లాయర్లని, డాక్టర్లని, అదే రకంగా షాపింగ్ మాల్స్, బంగారు అంగళ్ళు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీ అంగళ్ళ ముందు I love Nellore అనే బోర్డు పెట్టండి. ఎందుకంటే మన నెల్లూరు మనం ప్రేమించాలి. ముందు ప్రేమించినప్పుడు అదే రకంగా ఏ ప్రాంతంలో, జిల్లాలో నేను మన కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ ఆఫీసులో I love Nellore జిల్లా పెట్టమన్నాను. అదే రకంగా సార్ కూడా అందరితో మాట్లాడుతున్నారు. అన్ని తహసీల్దార్ల ఆఫీసుల జిల్లాల్లో మనం ముందు పెట్టగలిగితే సార్ మిగతా వాళ్ళు కూడా పెడతారు అనే భావన రావాలి అందరిలో. వచ్చినప్పుడు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి, అనేక ప్రదేశాల్లో మా నుడా తరఫున ఆ బోర్డులు ఏర్పాటు చేయడం కూడా జరగదు. కార్పొరేషన్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ బోర్డులు తయారు చేయమని. ఎక్కడ ప్రపంచంలో భారతీయులు నెల్లూరుకు వచ్చినా ఈ విషయం తెలిసినా ఒక గర్వపడేలాగా మన నెల్లూరు జిల్లా ఉండాలి. ఎందుకంటే నెల్లూరుని, నా ఊరిని నేను ప్రేమించినప్పుడు అది పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నటువంటి ఆలోచన మనందరిలో ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడక్కడ మేము నుడా తరఫున కూడా కొన్ని డస్ట్బిన్లు పెడుతున్నాం, కార్పొరేషన్లు పెడుతున్నాం. ఎక్కడైనా రోడ్లో నా కారులో ఒక బుట్ట పెట్టుకుంటాను, బుట్ట పెట్టుకొని రోడ్లో కాగితాలు పడితే తప్పకుండా ఆ కాగితాన్ని కారు దిగి నేను దాంట్లో వేసుకుంటాను. ఎక్కడ డస్ట్బిన్ ఉందో అక్కడ వేస్తాను. అలాగా అన్ని వ్యాపార సంస్థలు కూడా I love Nellore board పెట్టినప్పుడు వాళ్ళు ఒక భావన వస్తుంది. ఇది ఒక నెలకో, ఒక వారానికో, ఒక 4 నెలలకో మార్పు వస్తుంది అనుకోవట్లా. కనీసం అందరం కలిసి ప్రయత్నిస్తే ఈ 4-5 సంవత్సరాల్లో కన్నా తప్పకుండా మార్పు వస్తుంది. రాష్ట్రంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్లో నెల్లూరు ప్రథమ స్థానంలో నిలపాలనేదే నా కోరిక. అభివృద్ధిలో కానివ్వండి, ఇట్లా క్లీన్ అండ్ గ్రీన్లో కానివ్వండి, I love Nellore అని కానివ్వండి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం I love Kavali, I love Sarvepalli, I love Udayagiri, I love మరి సర్వేపల్లి, ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాలు అక్కడ ఆ ప్రాంతం బోర్డులు అంతా వెలయాలి. ఆ ఎమ్మెల్యేతో మాట్లాడతాను, ఆ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తాను. వాళ్ళు కూడా వాళ్ళ భావం ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలో మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మా ప్రాంతాన్ని ప్రేమించాలి అనే భావన అందరిలో ఉంది. అందరూ సహకరిస్తేనే ఈ ప్రోగ్రాం విజయవంతం అవుతుంది. తప్పకుండా నుడా దీంట్లో ముందుకు పోతుంది. నుడా అభివృద్ధిలో రాష్ట్రంలో కల్లా మాకు మంచి ఆఫీసర్లు ఉన్నారు, మంచి వీసీ ఉన్నాడు, ప్రతి ఒక్కరు కష్టపడే ఆఫీసర్లు ఉన్నారు. ఒక కొత్త పద్ధతి ఈ రోజు నుంచే పెట్టాం. ఈ 5 ఏళ్ళు నుడా అంటే లెక్క లేకుండా పోయింది. ఎవరు పైకి రావాలన్నా ఇంక్లూడింగ్ my self, నాతోటి సంతకం పెట్టి పైకి రావాలి, ఏ పని మీద వస్తున్నాను అనే బోర్డు అనేటటువంటి ఒక బుక్ ఈ రోజు పెట్టడం జరిగింది. అనేక మార్పులు తెస్తాం. నుడా అంటే భయపడేటట్లు, భయం అంటే వేరే రకంగా కాదండి, అక్రమ లేఅవుట్దారుల్లో ప్రజలు నష్టపోకుండా ప్రజానీకానికి ఏది ఉపయోగపడద్దో ఆ పని నుడా చేసి దానికి సిద్ధంగా ఉంది. నెల్లూరు జిల్లా పోయినసారి నెంబర్ 1 చేస్తా అని చెప్పాను నుడాని, మళ్ళీ కూడా నెంబర్ 1 స్థానంలో రాష్ట్రంలోనే నేను నిలుపుతాను చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, అదే రకంగా లోకేష్ గారి సహకారంతో, అదే రకంగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో, ఇక్కడ ఉన్నటువంటి మా నారాయణ గారి మంత్రివర్గ సహకారంతో, రామనారాయణ గారి వారి సహకారంతో, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో I love Nellore అనేటటువంటి జిల్లా నినాదం మారు మోగేటట్టు చేస్తామని చెప్పి మనం చేస్తాం. దీంట్లో ప్రెస్ వారు కూడా మాకు సహకరించాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకున్నాం. 27 కోట్ల పని చేస్తే 26 కోట్లు బిల్లు ఇచ్చేసారు. చరిత్ర లేదు. మన డబ్బు ఛార్జ్ చేయించడం ఏంటి? వాడి చుట్టూరు మేము తిరుగుతున్నాం ఈరోజు. ఇటువంటి అన్యాయాలు ఎన్నో ఉన్నాయి. ఇన్ని కూడా మంత్రి గారితో, నారాయణ గారితో మాట్లాడి ఎలా చేయాలో చూస్తాం. రేపు వెళ్తున్నాం, ఎల్లుండి కదమ్మా, ఎల్లుండి వెళ్తున్నాం, కావాలి చూస్తాం. చాలా రోజులు అనుకుంటాం, ప్రోగ్రాం కాలేదు. నెక్స్ట్ కందుకూరులో ఒక లేఅవుట్ ఉంది, అది కూడా చూస్తాం. అదే రకంగా అక్రమ లేఅవుట్ల మీద నారాయణ గారు ఒక కమిటీ వేశారు. వాళ్ళు 237 ఎన్నో ఇచ్చారు. నాకు తెలిసి ఆ 237 కావలి నియోజకవర్గంలోనే ఉంటాయి. వాళ్ళు తప్పిచ్చారు. నాకు తెలిసి 500-600 అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. అవన్నీ కూడా చూస్తాం. నేనే తిరుగుతాను, మా అధికారులు తీసుకొని ఆడ ఎంఆర్ఓలు పిలిపిస్తాం, ఆడ విలేజ్ సెక్రటరీలు పిలిపిస్తాం. అదే రకంగా విలేజ్ సెక్రటరీలు అందరిని పిలిచి కూడా అవగాహన సదస్సు పెట్టాలనుకుంటున్నాం. తప్పకుండా నుడాలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తాను, చేసి చూపిస్తాం మేమందరం కలిపి. కావలికి ఫస్ట్ మేమే చెప్పడం జరిగింది, స్టార్ట్ చేయమని కావాలి నుంచి ఆ పక్క నుంచి. తప్పకుండా అక్రమ లేఅవుట్లు గవర్నమెంట్ స్థలం ఒక్క అంగుళం ఉన్నా దాన్ని కొట్టేయడం జరుగుతుంది, వెనకాడే ప్రశ్నే లేదు. లేకుంటే ఇప్పుడు ఏదో చెప్తున్నారు నారాయణ గారు, దానికి ఏదో జీవో తెస్తామని, అదేం చేస్తారో చూసి దానికి కూడా ఎవరెన్న పరిస్థితుల్లో తప్పకుండా అక్రమ లేఅవుట్ల మీద కఠిన చర్యలు తీసుకుంటాం, తీసుకొని తీరుతాం. ఆలోచిస్తున్నాం కదా ఎలా చేయాలని నారాయణ గారు ఆలోచిస్తున్నారు, చూస్తాం, దాన్ని బట్టి ఎలా చేయాలో చూస్తాం. అంటే ఎవరిని కూడా నష్టపోలేం. మరి అక్రమంగా వేసిన లేఅవుట్ ఓనర్లు వారి భర్త అయితే పడతాం. మరి పాపం కొన్నటువంటి అమాయకుల్ని ఎలా రక్షించాలో ఆలోచిస్తాం చెప్తామండి. ఎలా అనేది మంత్రి గారు తీసుకుపోయే చర్యల మీద ఆలోచించి మళ్ళీ చెప్తాం. అధికారాలు ఏం తగ్గలేదండి, అధికారాలు అయితే తగ్గలేదు. మా అధికారం నాకే ఉంది, మాకే ఉన్నాయి. అయితే లేఅవుట్లు ఇచ్చేటటువంటిది నెల్లూరు కార్పొరేషన్ మున్సిపాలిటీలో వాళ్ళ వరకే ఇచ్చారు. పక్కన పల్లెలన్నీ మేమే ఇచ్చేది. ఈ వీళ్ళల్లో ఇచ్చేటప్పుడు ఏమాత్రం వాళ్ళ తప్పులుంటే దాని మీద వెళ్ళి సరిదిద్దేటటువంటి అధికారం కూడా మాకే ఉంది. గవర్నమెంట్ స్థలాలంతా జిల్లాలో ఎక్కడో గుర్తించి ఆ స్థలాల్లో లేఅవుట్లేసి వాటి ద్వారా ఆదాయాన్ని పొందుతున్నాం. అప్పటికే 100 ఎకరాలు గుర్తించాం, ఇంకా మరో 200 ఎకరాలు గుర్తించాలని చెప్పి మా ఆలోచన. నా 2 సంవత్సరాల పీరియడ్లో, నేను 2 సంవత్సరాలు ఉంటానా, 1.5 సంవత్సరాలు ఉంటానా, 3 సంవత్సరాలు ఉంటానా నాకు తెలియదు అనుకోండి. ఉండే పీరియడ్లో దాదాపు ఒక 200 కోట్లైన నుడా సేకరించాలనేది నా ఆలోచన. ఇప్పుడు కావాలో చేసేసాం, ఇంకొంత ఉంది. అయితే గతంలో ఉన్న వీసీలు కానివ్వండి, చైర్మన్లు వాళ్ళకి ఎందుకు అంత డబ్బు ఇచ్చారో నాకు అర్థం కావట్లే. అదే రకంగా మాస్టర్ ప్లాన్ కూడా 3 కోట్లు ఇచ్చాం. 2 సార్లు 2 నెలల క్రితం మీటింగ్ మేము పెట్టాం. పెడితే 3 నెలల్లో పూర్తి చేస్తున్నాడు, ఇంతవరకు చేయలే. రేపు రమ్మన్నాం, రేపు ఉదయం అతని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, చాలా గట్టిగా మారుతాం. నుడా లేఅవుట్ల ద్వారా ఆదాయాన్ని మేము పెంచుకుంటాం, బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఈ టౌన్లో ఇప్పుడు ఏముందంటే ఆల్రెడీ టౌన్లో ఒక రూరల్లో తప్ప మిగతా నియోజకవర్గ టౌన్లో ఎక్కడ ప్లేసులు లేవు. నెల్లూరు టౌన్లో ప్లేసులు లేవు, కావలి టౌన్లో ప్లేసులు లేవు, ఎక్కడా లేవు. ఒక రూరల్లో మాత్రం ఉన్నాయి కొన్ని ప్లేసులు, మిగతా అన్ని లేఅవుట్లు పల్లెలే, అవన్నీ మాకు రావాల్సిందే. కొంత ఆదాయం అక్కడ తగ్గినప్పుడు పదింతల ఆదాయం లేఅవుట్ల ద్వారా తీసుకుంటాం. దానికి 24 గంటలు కష్టపడేదానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మా ఆదాయాన్ని పెంచుకుంటాం.